స్వచ్ఛత పరిశుభ్రత పాటించే పారిశుద్ధ్య కార్మికులు నిజమైన దేశభక్తులు అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. జై స్వచ్ఛ సేవక్ ప్రతి ఒక్కరి నినాదం కావాలని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. 21 కేటగిరీల్లో రాష్ట్ర స్థాయిలో 69 అవార్డులు, జిల్లా స్థాయిలో 1257 అవార్డుల విజేతలకు అందించారు. రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకువెళ్తున్నట్లు సీఎం వెల్లడించారు. భావితరాలకు పరిశుభ్రత లెగసీ అందచేయాలన్న సీఎం జనవరి 1 నాటికి ఏపీని జీరో వేస్ట్ రాష్ట్రంగా చేసేలా లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. త్వరలో 100 స్వచ్ఛ రథాలను అందుబాటులోకి తెస్తామని వివరించారు.
మిమ్మల్ని చూస్తుంటే మీలో ఒక్కొక్కరు ఆపరేషన్ సింధూర్ వీరుల్లాగా కనపడుస్తున్నారు నాకు. మన సైనికులు ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదుల శిబిరాలను తుడిచివేశారు. మీరు మీ కష్టంతో, చిత్తశుద్ధితో మీ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి అపరిశుభ్రతని తరిమివేశారు. అందుకే మీరు నాకు వీరుల్లా కనిపిస్తున్నారు. జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారు. మనందరం కూడా కోట్ చేస్తున్నాం. జై విజ్ఞాన్ అని అటల్ బిహారీ వాజ్పేయి గారు నినదించారు. ఈరోజు ఈ వేదికపై నుంచి పిలిపిస్తున్నా జై స్వచ్ఛ సేవక్. రాష్ట్రంలో ఇంటికొక స్వచ్ఛ సేవకులు తయారు కావాలి. అదే నిజమైనటువంటి వారధి స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర అవార్డులు తీసుకొచ్చాం. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వారం, ప్రతి నెల మూడో శనివారం ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మీరందరూ మీ పరిసరాల్ని పరిశుభ్రం చేసుకోండి. ఈరోజు నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కటి స్వచ్ఛంగా కనపడాలి, స్వచ్ఛ హాస్పిటల్స్ రావాలి, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలు కావాలి. ప్రతి ఒక్కరూ కష్టపడి పరిశుభ్రత మనందరి బాధ్యత అనే విధంగా ముందుకు పోవాలి. ఇది ప్రారంభం మాత్రం. 21 కేటగిరీలో 69 అవార్డులు ఇచ్చాం. జిల్లా స్థాయిలో 1257 అవార్డులు ఇచ్చాం. ప్రతి సంవత్సరం ఇలాంటి అవార్డులు ఇస్తాం. నేను ఒక్కొక్కసారి ఒక పని పట్టుకుంటే వదిలిపెట్టను. ఇది మాత్రం నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నా. మన నాగరికతలో ఇది కూడా చాలా ముఖ్యం. భావితరాలకు ఈ లెగసీ అందజేసే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.